అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
సోషల్ మీడియా పని పాట లేని వారికి ఇదో ఫుల్ టైం జాబ్లా మారిపోయింది. సినిమాల్లో ఆఫర్లు రాని వాళ్ళు, రావాలని కోరుకునే వాళ్లకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ప్లాట్ఫామ్స్గా మారాయి. వారి టాలెంట్ చూపించుకునేందుకు ప్లస్ పాయింట్ అవుతుంది. అలా కొందరికి ఈ యాప్స్ సహాయపడుతున్నప్పటికీ కొందరు మాత్రం తప్పు అని తెలిసి తప్పు చేస్తూ పోలీసులకు చిక్కుతున్నారు, కటకటాల పాలవుతున్నారు. ఇటీవలే ఓ యువకుడు రోడ్డుపై డబ్బులు ఎగరేస్తూ హల్చల్ చేశాడు. ఫేమస్ అయ్యేందుకు నానా హంగామా చేశాడు. కానీ చివరాఖరికి ఏం జరిగింది? పోలీసులు కేసు నమోదు చేశారు. ఫలితంగా జైలు పాలయ్యాడు. ఇలాంటి వారికి బుద్ధి చెబుతున్నప్పటికీ కొందరు మాత్రం మారడం లేదు. Viral అయ్యేందుకు కంటెంట్ చేసి కటకటాల పాలవుతున్నారు. తాజాగా ఇద్దరు యువకులు కలిసి ఓ పని చేశారు. అది వారిని చిక్కులో పడేసింది. హైదరాబాద్ ఉప్పల్ police station ఆవరణలో వీరిద్దరూ సరదా అంటూ రీల్ చేశారు. సెంటు బాటిల్కు సంబంధించి కంటెంట్ చేసి పోస్ట్ చేశారు. అంతే, అది కాస్త Viral అయిపోయింది. పోలీసులు కంటపడింది. వెంటనే పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. వీడియోలో ఉన్న ఇద్దరు వీడియో తీసిన మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. Police Station ఆవరణలో ఇలాంటి పనులు చేయకూడదు, కాదు కుదరదు అని చేస్తే పర్యవసానాలు వేరుగా ఉంటాయి. కాగా రీల్ చేసిన వారిలో A1గా బల్వీర్ సింగ్, A2గా వీడియోలో ఉన్న మరో వ్యక్తి, A3గా వీడియో తీసిన వ్యక్తిని చేర్చి పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇటువంటి ఆకతాయి అల్లరి చేష్టలకు పాల్పడే వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. సోషల్ మీడియా ఎంటర్టైన్మెంట్ పర్పస్తో ఉండాలి, అంతేకాని ఇలాంటి పనులు చేస్తే జైలే దిక్కవుతుంది. ఇప్పుడు వీడియో తీసిన వారి పరిస్థితి కూడా అంతే. జాలీగా రీల్ తీద్దామనుకుని జైలుకు వెళ్లే పరిస్థితి తెచ్చుకున్నారు.